నమస్తే, welcome to dot news. నేను మాణిక్. యుద్ధం చేయాలనుకోవడం వేరు, గెలవాలనుకోవడం వేరు. గెలవాలనుకున్నవాడు సర్వశక్తులు ఒడ్డుతాడు. తనేంటో శత్రుమూకలకు రుచి చూపిస్తాడు. వెన్నులో వణుకు పుట్టిస్తాడు. భుజాలు అదిరిపోయేలా, గుండెలు జారిపోయేలా భయం పుట్టిస్తాడు. అడుగు తీసి అడుగు వేయాలంటేనే ఒకటికి వంద సార్లు ఆలోచించేలా చేస్తాడు. ప్రత్యర్థులను గెలవడం కంటే ముందు తనకు తాను గెలవాలనుకుంటాడు. వార్ వన్ సైడే అని చెప్పుకునే వాళ్లకు వార్ ఏ సైడ్ ఉన్నా విన్నర్ మాత్రం నేనే అని డిక్లేర్ చేస్తాడు. అతడే యోధుడు, యుద్ధవీరుడు. ఏపీ ఎన్నికల్లో తనకు తానే పోటీ అని ప్రజల్లో దూసుకుపోతున్న గ్లాడియేటర్ ఎవరంటే
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
జగన్ వర్సెస్ chandrababu, ఇది ఒకప్పటి మాట. మరి ఇప్పుడు వైసీపీ వర్సెస్ కూటమి, ఇది కూడా పాత మాటే. అయితే what next? Just wait. Jagan versus Jagan, yes, ఇదే latest A P political title. C M centre of attraction. ఈ ఎన్నికల్లో జగన్ ముఖ్యమంత్రిగా కొనసాగాలా వద్దా అన్నదే చర్చ తప్ప జగన్ కాకపోతే మరెవరు అన్న చర్చ లేదు. కొంతకాలం క్రితం వరకు జగన్ కావాలా chandrababu కావాలా అన్నదానిపై ప్రజలు మాట్లాడుకునేవారు. కానీ ఇప్పుడు జగన్ ఒక్కరిపైనే చర్చించుకుంటున్నారు. జగన్ను సమర్థించడమా లేక వ్యతిరేకించడమా అన్నదే మెయిన్ పాయింట్. అంటే జగన్తో జగనే పోటీ పడుతున్నారన్నమాట. మరి chandrababu పొజిషన్ ఏంటి? What to do, what not do. Chandrababu ఇప్పటికే మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన గురించి తెలియని వాళ్ళు దాదాపు లేరు. సిబిఎన్ కావాలా వద్దా అన్నది ప్రస్తుతం పాయింటే కాదు. Forty years versus five years, but forty కంటే ఫైవ్ is యమా స్ట్రాంగ్ అంటున్నారు ఏపీ పబ్లిక్. జగన్ మొదటి ర్యాంకులో ఉంటే chandrababu టాప్ టెన్లో కనిపించడం లేదు. సో పోటీ ఎవరిపై ఎవరికి అనేదే hot topic of A P. Jagan అంటే ఒక ఉన్మాది, జగన్ అంటే ఒక అరాచకం, జగన్ అంటే దాష్టీకం, జగన్ అంటే ఒక భయంకరమైన వికృతం అని ఒక వర్గం మీడియా ప్రతిరోజు ఘీంకరిస్తోంది. కానీ జగన్ అంటే ఏంటి? నిజంగా అరాచకవాదా, వాస్తవంగా అతి క్రూరుడా అని చాలామందికి డౌట్ రావచ్చు. కానీ ఒక్కసారి జగన్తో మాట్లాడితే, ఒక్కసారి ఆయనతో కలిస్తే అతడేంటో తెలుస్తుంది. ఒక మనిషిని అంచనా వేయడానికి వంద శాతం చదవాల్సిన పని లేదు.
ఒక్క శాతం చూసినా కొంతవరకు కొలవచ్చు. ఒక మెతుకు చూస్తే అన్నం ఉడికిందా లేదా చెప్పొచ్చన్న మాదిరిగానే ఒక్కసారి జగన్తో మాట్లాడితే ఆయన వ్యక్తిత్వం, ఆయన మనసులోని ఆర్ద్రత ఏంటో తెలుస్తుంది. ఇది తెలియని వారు కొందరు, తెలిసినా తప్పుడు ప్రచారం చేసే వాళ్లే ఎక్కువ. కానీ బస్సు యాత్రలో ఆయన్ని కలుస్తున్న పేద ప్రజానీకానికి మాత్రం ఆయన నడిచే దేవుడు, ఆప్యాయంగా పలకరించే నచ్చిన నమ్మిన దైవం. అడుగడుగున ఎంతో ఓర్పుతో ప్రతి ఒక్కరిని పలకరిస్తూ జగనన్నా అని పిలిస్తే ప్రతి హృదయాన్ని స్పృశిస్తూ సాగుతున్న జగన్మోహనుడి గురించి లోతుగా ఎంతమందికి తెలుసు? వాలంటీర్ల వ్యవస్థపై అనేక విష ప్రచారాలు చేసి చివరికి వారి సేవలు వృద్ధులకు అందకుండా చేసిన chandrababu యూటర్న్ తీసుకుని తాను కూడా వాలంటీర్లను కొనసాగిస్తానని చెబుతున్నారు.
మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఐదు వేలు కాదు, మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
వాలంటీర్లకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేసిన నిమ్మగడ్డ నోరు తెరవడం లేదు. chandrababu తరపున పనిచేసి ఆయన ప్రజల దృష్టిలో విలనయ్యాడు. ఇలా ఒకటి కాదు, అనేక విషయాలలో chandrababu మాట మార్చడం అలవాటుగా చేసుకున్నారు. ప్రజలు వీటన్నిటితో విసిగిపోయారు. అంతెందుకు, ప్రధాని మోదీని పరుష భాషతో దూషించి ఏకంగా టెర్రరిస్టుతో పోల్చడం, తిరిగి కాళ్లావేళ్లా పడి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, మోదీని కూటమి సభలో ఆకాశానికెత్తుతూ ప్రసంగించడం, ఇవన్నీ chandrababu పరువును మసకబార్చాయి. ఇప్పుడు బీజేపీలో విలీనం చేయడానికి కూడా బాబు వెనకాడడం లేదని జరుగుతున్న ప్రచారం చూస్తుంటే పైనున్న ఎన్టీఆర్ ఎంత కృంగి కృషించి పోతుంటారో తలచుకుంటేనే కళ్ళు చెమర్చుతాయి. అదే జగన్ ఎక్కడా ఎవరిని తూలనాడకుండా, పిచ్చి ప్రకటనలు చేయకుండా తన పాలనలో చేసింది మాత్రమే చెబుతున్నారు. తాను మంచి చేశానని అనుకుంటేనే ఓటు వేయండని చెప్పిన ఏకైక నేత దేశంలో ఒక్క జగనే. Any doubts? Chandrababu తన పాలన గురించి చెప్పుకోలేక జగన్ను వ్యక్తిగతంగా దూషించి ఏది పడితే అది మాట్లాడి పలచన అవుతున్నారు. టిప్పర్ డ్రైవర్కు అసెంబ్లీ టికెట్ ఇస్తారా అని వారిని అవహేళన చేసి లక్షలాది మంది డ్రైవర్ల మనోభావాలను chandrababu దెబ్బతీశారు. రావులపాలెంలో కిరాణా షాపులో గంజాయి అమ్ముతున్నారంటూ పిచ్చి ఆరోపణ చేసి కిరాణా షాపుల వారి, ముఖ్యంగా వైశ్య సంఘాల ఆగ్రహానికి chandrababu గురయ్యారు. అలాగని జగన్ను వ్యతిరేకించేవారు ఉండరా అంటే ఎందుకు లేరు? ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా ఎంతో కొంత వ్యతిరేకత ఎదుర్కోక తప్పదు. అది ఏ స్థాయిలో ఉందన్నదే ప్రశ్న. ఆ రకంగా చూసినప్పుడు జగన్ పనితీరును అరవై నుంచి డెబ్బై శాతం మంది మెచ్చుకుంటున్నారనే సర్వేలే చెబుతున్నాయి. chandrababu naidu బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత సీట్ల సర్దుబాటు గొడవల తర్వాత టీడీపీ గ్రాఫ్ మరింత తగ్గిందని చెబుతున్నారు. బీజేపీతో పొత్తుతో మైనార్టీ వర్గాలలో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. తత్ఫలితంగా ఐదు నుంచి పది శాతం ఓట్లు టీడీపీ కోల్పోబోతుందని అంచనా. జగన్ తన స్కీముల ద్వారా డబ్బు వృధా చేస్తున్నారని, రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తున్నారని chandrababu, పవన్ కళ్యాణ్లు ప్రచారం చేశారు. కానీ చిత్రంగా జగన్ ఇస్తున్న దానికంటే మూడు నుంచి ఐదు రెట్లు అధికంగా ఇస్తామని వాగ్దానం చేస్తూ ప్రజల దృష్టిలో చులకన అయిపోయారు. దీంతో టీడీపీకి మద్దతిచ్చే వారికి ఈ పాయింట్పై ఏం మాట్లాడాలో దిక్కుతోచని స్థితి.
ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెబుతున్న chandrababu ఇప్పటికీ సత్యదూరమైన ప్రచారాలు చేస్తున్నారు. మీ ఇంట్లో మీరే కరెంటు తయారు చేసుకునేలా చేస్తాను, నెలంతా వాడుకుని మిగిలిన కరెంటును ప్రభుత్వానికి ఇవ్వండి అంటున్నారంటే ఇది ఎంత విడ్డూరంగా ఉందో టీడీపీ నేతలు, ప్రజలే ఆలోచించాలి. కరెంటును ఇంట్లోనే తయారు చేసుకునే వీలుంటే ఎంతో అభివృద్ధి చెందిన దేశాలు ఏం పీకుతున్నాయో చెప్పండి బాబుగారు. ఇంకా అలెక్సా విజనరీ విమానాల్లో కూరగాయలు సప్లై చేయిస్తా లాంటి ఓం భూం ఫట్లాంటి డైలాగులతో జనాన్ని ఆడుకుంటున్న బాబుకు ఉన్నది ఉన్నట్లు చెప్పే జగన్కు నక్కకు నాకలోకానికి ఉన్నంత తేడా ఉంది. సో ఇప్పుడు జగన్కు chandrababu తో పోటీ కాదు, తనతో తనకే పోటీ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
Please subscribe dot news.